హాయ్ అందరూ, ఎలా ఉన్నారు? ఈ రోజు నుండి మనం ఈ ఛానల్లో నిజంగా జరిగిన దయ్యాల కథలను విందాం. ఏంటి, దయ్యాలు అంటే నమ్మకం లేదు, ఇంకా కథలేం వింటాంలే అనుకుంటున్నారా? మీలానే దయ్యాలపై నమ్మకం లేని సంజయ్ కథను ఈరోజు మనం విందాం. ఆ తర్వాత దయ్యాలు ఉన్నాయా లేవా అనేది మీరే నిర్ణయించుకోండి. సరే మరి కథలోకి వెళ్దామా? నా పేరు సంజయ్. నాకు దయ్యాలు అన్నా భూతాలు అన్నా పెద్దగా నమ్మకం ఉండేది కాదు. ఈ కాలంలో కూడా ఇంకా వాటిని నమ్ముతారా అని నవ్వుకునేవాడిని. కొన్నేళ్ల క్రితం కాలేజీలో ఒక సెమిస్టర్ పాస్ కాకపోవడంతో ఇంట్లో నిర్లక్ష్యంగా కాలం వృధా చేయడం ఇష్టం లేక ఏదో ఒక పని చూడాలని నేను నిర్ణయించుకున్నాను. ఆ రోజుల్లో బీపీఓల పుట్టుక మొదలైన కాలం. విదేశీ కంపెనీలు ఖర్చులు తగ్గించుకోవాలని తమ చిన్న విభాగాలను భారతదేశం వంటి అభివృద్ధి చెందుతున్న దేశాలకు అప్పగించేవి. అలా నేను విశాఖపట్నంలోని ఒక పెద్ద ఇంగ్లీష్ బ్యాంక్లో మార్ట్గేజ్ అండర్ రైటర్గా చేరాను. నా పని కస్టమర్ల ఆదాయ పత్రాలు, గుర్తింపు కార్డులు, బ్యాంక్ స్టేట్మెంట్లు పరిశీలించడం. అప్పుడప్పుడు విదేశాలలోని కస్టమర్లకు కాల్ చేస్తే నా కోసం పేపర్లు ప్రాసెస్ చేస్తున్న వాళ్ళు ఇండియాలో ఉన్నారా అని ఆశ్చర్యం వ్యక్తం చేస్తుండేవాళ్ళు. మా ఆఫీస్ విశాఖపట్నం సముద్ర తీరం వద్ద పాత చెరువులని మట్టితో నింపి నిర్మించిన భవనం. ఇక్కడ మట్టిలో పాదం పెట్టినంతసేపు నీరు ఉబికి వస్తుందేమో అన్నట్టుగా ఉండేది. రాత్రి రెండు నుండి ఉదయం పదకొండు గంటలకు షిఫ్టు. చంద్రకాంతి వెలుగులో మెరుస్తున్న తడిసిన రోడ్డు, బీచ్ దగ్గర వీస్తున్న తేమగాలి, ఇవన్నీ ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించేవి. బీపీఓలు ఎక్కువ వేతనం ఇస్తాయి కాబట్టి దేశం నలుమూలల నుండి విచిత్రమైన కథలతో, విచిత్రమైన గతాలతో వందల మంది ఇక్కడికి వచ్చేవాళ్ళు. అలా వచ్చిన వాళ్ళలో అతనొకడు. అతని పేరు కుమార్. ఒరిస్సాలోని ఒక చిన్న గ్రామం నుండి పారిపోయి వచ్చిన పదహారేళ్ల కుర్రాడు. అతని కన్నుల్లో ఒక భయం, ఒంట్లో బెదురు, ఇంకా ఏదో రహస్యమైన చీకటి నాకు ఎప్పుడూ కనిపిస్తూ ఉండేవి. అతను చెప్పిన కథ నా జీవితాన్ని శాశ్వతంగా మారుస్తుందన్న విషయం అప్పుడు నాకు తెలియదు. ఒక రాత్రి షిఫ్ట్ అయ్యి అందరూ వెళ్ళిపోగా ఖాళీ ఫ్లోర్లో మేమిద్దరం మాత్రమే మిగిలాం. అప్పుడు అతడు కిటికీ నుండి హోరుగా వస్తున్న సముద్రగాలి వైపు చూస్తూ, మనమిద్దరమే ఉన్నాం కదా, నీకు భయం వేయట్లేదా అని అడిగాడు. నేను నవ్వుతూ అడిగాను, నీకు భూత ప్రేతాలంటే ఎందుకు అంత భయం అని అడిగాను. కుమార్ నిశ్శబ్దంగా నా వైపు చూశాడు. ఆ చూపులో ఎక్కడో తెలియని లోతైన గాయం దాచుకున్నట్టుంది. అతడు నెమ్మదిగా తన కథను ప్రారంభించాడు. మా ఊరి దేవత బొమ్మ కాదు, రాయి కాదు, ఒక పెద్ద ఊడల మర్రి. ఇరవై అడుగుల ఎత్తులో నిలిచిన అడవిని కప్పేసినట్టుగా వ్యాపించిన ఊడలతో నిండిన ఒక భయంకరమైన ఊడల మర్రి.
కప్పేసిన వేరుకండాలు, పొడవాటి వేలాడే వేర్లు, లోపల ఏముందో కనిపించని దట్టమైన ఆకులు. రాత్రి వేళలో దానిని చూస్తేనే ఒళ్ళు గగ్గురు పొడిచేది. ప్రతి పౌర్ణమి అమావాస్య రోజు రాత్రి సమయంలో పూజ, పండ్లు, కూరగాయలు, ధూపకడ్డీలు, మరొక ఆశ్చర్యమైన నైవేద్యం ఒక కోడి అంటూ కుమార్ కళ్ళు పెద్దవి చేసి నా వైపు చూడసాగాడు. మా నాన్న చేతిలో ఆ కోడి గొంతు కోసిన శబ్దం, ఆ రక్తం చెట్టు తొర మీద గీతల్లా జారిపోవడం, అదే నాకు నిద్రలేని రాత్రులు ఇచ్చేది. అతను కొనసాగించాడు. పూజ చేసే ప్రతిసారి నాకు ఒకే ఒక భావన, చెట్టు లోపల ఎవరో ఎక్కడో నన్ను చూస్తున్నట్టుగా, కళ్ళు నా చర్మాన్ని గీస్తున్నట్టుగా, చెట్టు ఊపిరి తీసుకుంటున్నట్టుగా నాకు అనిపించేది. దేవుడికి దగ్గరగా ఉన్నానంటే శాంతి రావాలి, కానీ నాకు మాత్రం భయం మాత్రమే. ఒకరోజు పౌర్ణమి రాత్రి పూజ అయిపోయిన తర్వాత కుటుంబం ముందుగా నడుస్తుండగా కుమార్ ఆగిపోయాడు. తను ఒక్కడే. అడవి నిశ్శబ్దం, చంద్రుని వెలుగు, వేరు నేలపై రాక్షసుల పట్టి వాలినట్టుగా కనిపిస్తుంది ఊడలమర్రి. అతను ఒక పొదర వెనక కూర్చొని చెట్టు వైపు చూస్తూ ఉన్నాడు. ఏముంది ఈ చెట్టులో? ఎందుకు అంత భయానకంగా ఉంది? తన ప్రశ్నలకు ఈరోజు జవాబు ఇవ్వాలి అనుకున్నాడు. కాసేపటికి గాలి లేదు, పక్షుల చిలుక చప్పుడు లేదు, శ్వాస కూడా వినిపించకుండా నిశ్శబ్దం. ఇంకా అక్కడి నుండి లేచి వెళ్ళిపోదాం అనుకునే సమయానికి అప్పుడే చెట్టు పైభాగంలో ఒక వేరు నెమ్మదిగా కదిలింది. తర్వాత రెండు మూడు వేర్లు. కుమార్ మొదట అది గాలి అనుకున్నాడు, కానీ తనకు మాత్రం చెమట పడుతుందే. తర్వాత అది వేరు కాదు, మానవ జుట్టు. పొడవాటి జుట్టు, చిక్కులు చిక్కులుగా నిండిన తెలుపు కలిగిన జుట్టు అని కుమార్కి అర్థమైంది. అదే చెట్టు ఊడల వెంబట వెంటలుగా కిందకి జారుతూ వస్తుంది జుట్టు. తలకిందుగా ఒక తల, తర్వాత భుజాలు. ఒక మహిళ కాదు కాదు, అది మనిషి కాదు. తలకిందుగా వేలాడుతూ కోతిలాగా కాళ్ళు చేతులు చెట్టుకు అతికించి నెమ్మదిగా కిందకి జారుతుంది. ఆమె కడుపు వంపుగా పైకి లేచి ఉంది. అది ఎందుకో అప్పుడు అతనికి అర్థం కాలేదు. చెట్టు మీద రాసిన కోడి రక్తాన్ని ఆమె నాలుకతో నాకింది. కుమార్ నోట మాట రాక మూగబోయాడు. తన గుండె చప్పుడు అడవిలో ప్రతిధ్వనిస్తున్నట్టుంది. అక్కడి నుండి పారిపోవాలి, కానీ కదలలేడు. కదిలితే ఆమె చూస్తుంది, తనని ఏమైనా చేస్తుంది. మళ్ళీ అటువైపు చూశాడు. తల్లి కాదది, పిశాచిని. ఆమె కడుపుతో ఉంది. కడుపు కింద ఒక గర్భస్రవిత శిశువు. చిన్న చిన్న చేతులు తల్లి దేహాన్ని గట్టిగా పట్టుకున్నాయి. వికారమైన నాలుకతో ఇద్దరు కిందకి వచ్చి రక్తాన్ని పీలుస్తున్నారు. కుమార్ తన ప్యాంటు తడిచిపోయిందని కూడా గ్రహించుకోలేకపోయాడు. భయంతో అతను రాతిలా మారిపోయాడు. ఆమె చివర నేల మీద ఉన్న చచ్చిపోయిన కోడిని పళ్ళతో పట్టుకుంది. కోడి తల గొంతు నుండి వేలాడుతూ ఆమె నోట్లో అటూ ఇటూ ఊగుతుంది.
తర్వాత చెట్టు మీదకి పాము కంటే వేగంగా ఎక్కి లోపలికి వెళ్ళిపోయింది. ఒక్క క్షణంలో అదృశ్యమైపోయింది. మిగిలిందంతా నిశ్శబ్దం, భయం. కుమార్ అక్కడి నుండి వెళ్ళిపోవాలి, కానీ భయంతో కదలలేకపోతున్నాడు. భయంతో అతని చొక్కా తడిసిపోయింది. మెల్లగా అడుగులు అడుగు వేసుకొని ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి చేరినంత వరకు తన శరీరం గాలిలోనే ఉంది. నాన్నకు చెప్పాలి, అయినా తను వినడు. వినడానికి కూడా ఆయనకి ధైర్యం ఉండేది కాదేమో అని కుమార్ అనుకున్నాడు. ఆ నిమిషమే బట్టలు సర్దుకొని వచ్చేశాడు. ఏదో ఒక ఉద్యోగం చూసుకోవాలి, తిరిగి ఊరికి వెళ్ళకూడదు అని నిర్ణయించుకున్నాడు. నేను ఆశ్చర్యపోయి కుమార్ని చూస్తూ అడిగాను, నువ్వు నువ్వు చూసింది ఏమనుకుంటున్నావు అని అడిగాను. అతను నన్ను నిట్టూర్చేలా చూశాడు. ఆమె మా ఊరి ఆమె అన్నాడు. నేను అగాంతపోయి చూశాను. అవునా, ఎవరు ఆమె అని అడిగాను. అతను చెప్పుకురాసాగాడు. మా ఊరిలో ఒక ఆసామికి పెళ్ళయ్యి పిల్లలు ఉన్నారు. ఒకరోజు పట్నం నుండి ఆయన కన్నా వయసులో చాలా చిన్న అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకొచ్చాడు. ఊర్లో అందరూ దాన్ని వ్యతిరేకించారు. ఆమెని ఒక వేశ్యలా చూసేవాళ్ళు. ఆమెని ఊర్లో ఉండడానికి ఎవ్వరూ ఒప్పుకోనివ్వలేదు. అప్పుడు అతను ఆమె ఊరి బయట ఒక ఇల్లు తీసుకొని అందులో ఉంచాడు. తర్వాత ఆమె గర్భవతి అయింది. ఊరిలో వారి కోపం ఇంకా ఎక్కువైంది. ఒకరోజు ఆ ఆసామికి గుండెపోటు వచ్చి చనిపోయాడు. అదే అదునుగా చూసిన మొదటి భార్య కుటుంబ సభ్యులు మరియు ఊరిలో వాళ్ళు ఆమె పైన దాడి చేశారు. ఆమె స్పృహ తప్పిపోతే మా ఊరిలో ఉన్న మర్రి చెట్టుకి ఉరివేసి చంపేశారు. ఆమె గర్భంతో ఉన్నప్పుడే చనిపోయింది. ఆమె చనిపోయిన నెల రోజులకే ఊరిలో వింతలు జరగడం మొదలయ్యాయి. వింత జబ్బులు, అకాల మరణాలు. అప్పుడు గుడిలో పంతులు చెప్పినట్టుగా అందరూ మర్రి చెట్టుకి పూజ చేయడం, కోడి కోసి రక్తం చిందించడం మొదలుపెట్టారు. ఆ తర్వాత ఊరు శాంతించింది అని చెప్పుకొచ్చాడు. నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అప్పటి వరకు దయ్యాలు లేవని అనుకునే నేను ఒక చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నాను. ఇప్పుడు నేను దయ్యం ఉందని నమ్మాలో లేదని వాదించాలో ఏమీ తెలుసుకోలేని సందర్భంలో ఇరుక్కుపోయాను.